హలో అండి, welcome to my channel. ఇప్పుడైతే ముందుకి బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి, లైనింగ్ బ్లౌజు. ఇంకా శారీలోని బ్లౌజ్ పీస్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత కోచేరుగా అయితే వచ్చిందో. బ్లౌజ్ పీస్ కూడా చిన్నగానే వచ్చింది. ఇంకా లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. వీడియో తీసే వాళ్ళైతే సరిగ్గా తీయలేదు, కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. సింపుల్గా కట్ చేసుకుంటానండి, ఎక్కువ కష్టంగా కూడా ఉండదు. చదువు రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమైపోయిందండి. చూడండి, ఓపెన్స్ అయితే ఆపోజిట్ పెట్టుకోవాలి. పొడుగు వచ్చి ఏడున్నరండి. ఇంకా సంక డౌన్ అయితేనేమో త్రీ త్రీ అని పెట్టుకున్నాను. బ్లౌజ్ బట్టి పెట్టుకోవచ్చు. ఇంకా త్రీ పెట్టుకున్నాను. ఇంకా సింపుల్గా ఇలా కట్ చేసేస్తున్నాను. ఎక్కువ క్రాస్లని అవన్నీ ఇవన్నీ ఏం తీను, చాలా ఈజీగా అయిపోతే అయిపోయిద్ది. ఇంకా ఒక సైడ్ అయితే లోతు అయితే కట్ చేస్తున్నాను. వీడియో అయితే సరిగ్గా కనిపించట్లేదండి. చాలా ఈజీగా అయితే అయిపోయిద్ది. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకా ఇది వచ్చి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే డ్రా చేసుకుందామండి. ఇక్కడ బ్లౌజ్ పీసు ఇది పెద్దగా ఉండాలి, అంటే మీటర్ లైనింగ్ లైనింగ్ ఇవ్వాలైతే వీళ్ళైతే కొంచెం ఎనభై పాయింట్లు మాత్రమే ఇచ్చారు. ఇది కొంచెం పెద్ద బ్లౌజేనండి. ఇంకా లూజ్ వచ్చేమో పదకొండున్నర, పొడవు వచ్చి పదహారు ఉందండి. ఇంకా అలా సేమ్ డ్రా చేసుకున్నాను. నెక్ ఏమో రెండున్నర, షోల్డర్ ఏమో మూడున్నర. ఇంకా సంగ డౌన్ వచ్చి ఆరున్నర అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇక అది బాక్స్ లాగా అయితే డ్రా చేసుకున్నాను. ఇంకా అలా రౌండ్ అయితే చేస్తున్నానండి. ఎంత సింపుల్గా చూడండి. ఇంకా బ్యాక్ నెక్ ఏమో ఐదున్నర పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ రెండున్నర ఇలా బాక్స్ రూపంలో అయితే డ్రా చేసుకొని ఇలా రౌండ్ తిప్పుకుంటున్నాను. ఇంక ఈమె కొంచెం మెడ పైకి పెట్టమందండి, అందుకని మళ్ళీ గుర్తు చేసుకొని మళ్ళీ ఇక పైకి అయితే పెట్టాను. చూడండి, ఇంకా మెడ కొంచెం పైకి పెట్టండి, కిందకుంది అని చెప్పారు. అందుకని మళ్ళీ దాన్ని గీసుకొని అయితే డ్రా చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. మా ఆంటీ చాలా సింపుల్గా నేర్పించిందండి, అదే సింపుల్గా నేను కూడా కటింగ్ అయితే చేస్తాను. వీడియో అయితే సరిగా లేదు ఫ్రెండ్స్, అడ్జస్ట్ అయితే అవ్వండి. బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయితే చూడండి. క్లాత్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా కటింగ్ అయితే చేయాలి. క్రాస్ కటింగ్ అండి ఇది.
ఇలా సింపుల్గా క్రాస్గా పెట్టుకుంటే ఖచ్చితంగా రెండు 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 అడుగుల ఇచ్చి రెండు అడుగులు కాదండి సారీ, రెండు ఇంచులు అయితే ఇంకా అలా పెట్టుకోవాలి, రెండు పాయింట్లు. ఇంకా సేమ్ బ్యాక్ పాయింట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకుందాం. ఓన్లీ నెక్ పార్ట్ మాత్రమే కొంచెం ఆరు అంగుళాలు అయితే పెట్టానండి. సేమ్ ఒకటే మొత్తం ఇలా గీసుకొని ఇలా డౌన్ అయితే ఎంత ఉందో అంత చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా అయితే కట్ చేస్తున్నాను చూడండి, డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం ఇలా ట్రై చేస్తే చాలా బాగా వచ్చిద్ది. అందుకు ఇది ఒక టిప్ అండి. నేను నాకు అలా కటింగ్ చేసి కుడితే బాగుంటుందని నేనే అయితే అలా కటింగ్ చేసుకుంటున్నాను. నాకు వీలైన పద్ధతిలో అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి, సింపుల్గా అయిపోయింది క్రాస్ కటింగు. కటింగ్ అయిపోయినాక ఇక ఈ blouse piece, main blouse piece అయితే ఏమో చాలా తక్కువగా క్రాస్గా అయితే ఉంది. నేను ఎలా కట్ చేస్తానో చూడండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. చాలా నీట్గా చాలా బాగా అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా షేప్ పట్టీలు అయితే నేను ముందుగా అయితే కట్ చేసుకునండి. తర్వాత ఇంకా కుట్టేటప్పుడు ఒకసారి కటింగ్ చేసుకుంటాను సరిపోయినప్పుడు. చూడండి, బ్లౌజ్ పీస్ చాలా చిన్నది. ఇంకా దానికి హ్యాండ్స్ ఒకవైపు పెద్ద బార్డర్, ఒక ఒకవైపు చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఇంకా ఇలా కోజేరుగా ఎక్స్ట్రా తీసేయలేక అలా వచ్చిందండి, లేకపోతే అస్సలు సరిపోయేది కాదు. అందుకే రెండు వైపులు చూసుకొని కోజేరుగా ఎటు వచ్చిందో అటువైపే తీసుకోవాలండి. అది నేను ఇంకో వైపు లాగా కట్ చేసినట్టయితే ఇంకా చాలా చిన్న పీస్ అయితే వచ్చేసేది బ్లౌజ్ పీసు. హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా వీటికి కొంచెం జాయింట్స్ అయితే వేయాల్సి వచ్చింది. ఇక్కడ దీన్ని ఇంకా చిన్న బార్డర్ ఉంది కదా, దాన్ని నెక్కకై నెక్క కాదు బ్యాక్ సైడ్ అయితే పెడతాను. నడుం కాడ అయితే వచ్చింది. సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఎలాంటి వాళ్ళకైనా ఈ మెథడ్లో కటింగ్ అయితే చేసుకుంటే బ్లౌజు తక్కువ వచ్చినా బాగానే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది.
బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా వాటికి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటాను, మళ్ళీ కొంచెం ఇబ్బంది పడకుండా. అయిపోయింది. ఒకటి బ్లాక్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేయాలి. ఇక్కడ వచ్చి క్రాస్ కట్ చేసుకున్నాం కాబట్టి లైనింగ్ పీస్ కూడా క్రాస్గా పెట్టుకోవాలి. అంతకుముందు నేను క్రాస్గా పెట్టుకునేదాన్ని కాదండి, ఎలా క్లాత్ ఉంటే అలా అయితే సెట్ చేసుకొని పెట్టేసుకునేదాన్ని. ఈ మధ్య అయితే క్రాస్ కటింగ్ అయితే నేను పెడుతున్నాను, మంచిగా వస్తుందని చూసుకుంటున్నాను, అడ్జస్ట్ చేసుకుంటున్నాను. వీడియో అయితే సరిగా రాలేదండి, ఇబ్బంది అయితే పడమాకండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. ఎన్ని విధాలుగా చూసాను చూడండి. క్లాత్ అస్సలు సరిపోదని ఇంకా అలా ట్రై చేస్తూ వచ్చాను. మళ్ళీ తీసి మళ్ళీ పెడతాను చూడండి. ఎన్నిసార్లు అయితే నేను చూసాను. ఇంకా శారీలో క్లాత్ అయితే వచ్చింది కదా, అది ఇక్కడ షోల్డర్ కాడ పడే పడేలాగుంది. షోల్డర్ కాడ రాకుండా ఖర్చులకు పోయే విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. అందుకే ఇలానే కట్ చేసుకోండి, చాలా బాగుండిద్ది. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. నేనైతే ఇలానే ట్రై చేస్తాను. ఇంకా షేప్ పట్టీలు చూసుకోవాలి. కొంచెం పెద్ద క్లాతే కదా మిగిలింది. ఇంకా అవన్నీ క్రాస్గా అట్ట తీసేలేకే అలా వచ్చింది. ఇటువైపు ఒక ముక్క, ఇటువైపు ఒక ముక్క అయితే తీస్తున్నాను. నేనైతే ఇలానే సింపుల్గా కట్ చేసుకుంటాను, సింపుల్గా కుట్టుకుంటాను ఫ్రెండ్స్. కుట్టే వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోలు చేయడానికి నాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేదు. వీడియోలు ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే స్టిచ్చింగ్ వీడియోలు అయితే పెట్టట్లేదు. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.